హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video district medical and health office Hyderabad బస్తీ దవాఖానా
staff nurse provisional selection list అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో హైదరాబాద్ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వీడియోలో. ఈ విధంగా అయితే మీరు టైప్ చేయండి. మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా హైదరాబాద్ డిస్టిక్ అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ స్టాఫ్ నర్స్ అనేది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు వ్యూ అని కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అదైతే ఇప్పుడు క్లిక్ చేయండి. దీంట్లో టోటల్ 77 మంది సెలెక్ట్ అయ్యారు. బట్ దీంట్లో 145 మంది పేర్లు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. బట్ దీంట్లో రిమార్క్స్లో చూసుకుంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే చాలామంది ఆబ్సెంట్ అయ్యారు. దానివల్ల లిస్ట్లో నుంచి అయితే తీసేశారని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. రిమార్క్స్లో అయితే ఒకసారి మీరు చూసుకోండి. ఇంకా కొంతమందివి వెయిటింగ్ లిస్ట్లో అయితే పెట్టడం జరిగింది. మరి ఒకసారి అయితే మీరు ఆఫీస్కి వెళ్ళైతే కనుక్కోండి ఒకసారి. ఇంకా కొంతమంది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయలేదు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయలేదు. దానివల్ల ఓపెన్ కేటగిరీలో అయితే వాళ్ళని పెట్టడం జరిగింది. ఒకసారి అది కూడా మీరు చూసుకోండి రిమార్క్స్లో. ఇక్కడ రోస్టర్ పాయింట్ ప్రకారం అయితే ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళు మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి అయితే మీరు చూసుకోండి. దీంట్లో ఇప్పుడు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో 77 మంది, మీరు సెప్టెంబర్ 13వ తారీఖు మార్నింగ్ 10:30కి అయితే మీరు కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. మీకు అడ్రస్ వచ్చేసి conference hall, DM&HO office, Hyderabad, 4th floor, GHMC building, Patny, Secunderabad. ఈ అడ్రస్లో అయితే మీరు కౌన్సిలింగ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సెప్టెంబర్ 13వ తారీఖు మార్నింగ్ 10:30కి అయితే మీకు స్టార్ట్ అవుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.